అందరికీ నమస్తే. నేను doctor Rajyalakshmi, Ayurvedic general physician, Ayurkalpa Ayurvedic clinic and Panchakarma centre. So ఇవాల్టి మన టాపిక్ మహిళల్లో కీళ్ళ నొప్పులు అనమాట. సో మహిళల్లో మనం చూస్తూ ఉంటాం, చిన్న వయసులోనే కొంతమంది కీళ్ళ నొప్పులు వస్తుంటాయి, కొంతమందికి వయసు పైబడే కొద్దీ మోకాళ్ళ నొప్పులు రావడము, కీళ్ళ నొప్పులు రావడం చూస్తూ ఉంటాం అనమాట. జనరల్గా చిన్న వయసులో మహిళల్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే జబ్బు ఉంటుందన్నమాట. సో వాళ్ళకి చిన్న చిన్న జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతాయి, వాపులు ఉంటాయి, జ్వరం ఉంటుంది, నోరు చేదుగా ఉండడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయన్నమాట. సో వయసు పైబడిన కొద్దీ మనకు ఎందుకు వస్తుందంటే డీజనరేషన్ అవుతాయన్నమాట బోన్స్. సో బోన్స్ జాయింట్స్ అరిగిపోవడం వల్ల ఏంటంటే డీజనరేటివ్ జాయింట్ డిసీజ్ అంటామన్నమాట మనము. సో వీళ్ళలో ఎక్కువ మంది చాలా ఇబ్బంది పడుతుంటారు. కొంతమందికి వాపుతో కూడిన నొప్పులు ఉంటాయి, కొంతమందికి ఒట్టి అంటే కేవలం నొప్పి మాత్రమే ఉంటూ ఒక రకమైన సౌండ్స్ చేస్తూ ఉంటాయి వాళ్ళు నడుస్తూ ఉంటే. సో ముఖ్యంగా వాపుతో కూడి ఉన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారు, ఏదేదో ఆయిల్స్ అప్లై చేస్తూ ఉంటారనమాట. సో నొప్పి వాపుతో కూడి ఉన్నప్పుడు ఆయిల్ అప్లై చేయకుండా ఫస్ట్ మనము ఒక స్వేదనం అంటారు ఆయుర్వేదంలో, అంటే కొంత కాపడం పెట్టడం ద్వారా ఆ వాపును తగ్గించుకోవాలన్నమాట. వాపు తగ్గిన తర్వాతనే మనం ఏదైనా ఆయిల్ అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఎముక అరిగిపోయినప్పుడు వాపుతో కూడిన నొప్పి ఉన్నప్పుడు ముందుగా ఆ వాపును తగ్గించుకోవాలి. ఆ వాపును తగ్గించుకోవాలంటే మనము మన ఇంట్లో దొరికే ఉలువలు, కొంత సైంధవ లవణం రెండు 1:1 రేషియోలో తీసుకోవాలన్నమాట. తీసుకొని కొంచెం వెచ్చ చేసి దాన్ని ఒక గుడ్డలో మూటలాగా చేసి అక్కడ కాపడం పెట్టడం అంటే స్వేదనం చేయడం వల్ల ఆ వాపు అనేది తగ్గుతుందన్నమాట. సో వాపు తగ్గిన తర్వాత కొంత నువ్వుల నూనె వెచ్చ చేసి ఆ జాయింట్స్ చుట్టూ అంటే ఎక్కడెక్కడ అఫెక్టెడ్ జాయింట్స్ ఉన్నాయో, నొప్పి వాపు ఉందో అక్కడంతా మనము ఈ నూనెను కొంత మోడరేట్ ప్రెషర్తో అప్లై చేయడం వల్ల చాలా వరకు నొప్పులు తగ్గుతాయన్నమాట. సో ఇంతే కాకుండా ఈ డీజనరేటివ్ జాయింట్ డిసీజ్లో ముఖ్యంగా ఇంటర్నల్గా కూడా మనకు ఆ బోన్లో కొంచెం స్ట్రెంగ్తన్, ఆ బోన్ అండ్ జాయింట్ని స్ట్రెంగ్తన్ చేసేదానికి మనకు కొన్ని రకాల ఆహార ద్రవ్యాలు రెగ్యులర్గా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఆహార ద్రవ్యాలు ఏంటంటే ఒక గ్లాస్ ఆవు పాలలో ఒక స్పూన్ ఆవు నెయ్యి కలిపి రెగ్యులర్గా వాళ్ళు రోజుకొకసారి తీసుకోవడం వల్ల బోన్ అండ్ జాయింట్ బాగా స్ట్రెంగ్తన్ అవుతుందన్నమాట. ఇంతే కాకుండా వాళ్ళ ఆహారంలో చేర్చుకోదగిన ఆహార ద్రవ్యాలు ఏంటంటే నెంబర్ 1 నువ్వులు. నువ్వులు రెగ్యులర్గా తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ రెగ్యులర్గా ఒక స్పూన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆకుకూరల్లో ముఖ్యంగా మునగాకును, పాలకూరను వాళ్ళ డైట్లో రెగ్యులర్గా చేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంతేకాకుండా సింపుల్ ఏంటంటే రోజు ఒక గ్లాస్ రాగి జావ తీసుకోవడం వల్ల కూడా కాల్షియము, D3 levels మనకి బాగా ఇంప్రూవ్ అవుతాయన్నమాట. సో D3 levels కోసం మనము ఎక్కువగా సన్ అంటే ఎండలో కొంతసేపు ఉండడం వల్ల కూడా మనకి ఏమైనా డెఫిషియన్సీస్ వల్ల వచ్చే కీళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయన్నమాట. సో వీటితో పాటు స్ట్రెస్ అనేది కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. కొంతమందికి స్ట్రెస్ వల్ల కూడా ఈ పెయిన్స్ అనేటివి అగ్రవేట్ అంటే ఎక్కువ అవుతూ ఉంటాయన్నమాట. సో స్ట్రెస్ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండడం వల్ల మనము ఈ కీళ్ళ వాతము అంటే ఈ కీళ్ళ నొప్పుల నుంచి తొందరగా ఉపశమనం పొందొచ్చు అన్నమాట.